సార్ నమస్కారం.
నమస్తే అండి.
మేము రోజు గురువు గారి ప్రవచనానికి వస్తున్నాము.
ఓకే.
అలాగే మాకు ఏంటంటే మా బంధువులు మిత్రులకి అందరికీ తెలియజేయడం కోసం అని చెప్పేసి స్వామివారి కళ్యాణం ఉందని చెప్పి మాకు తెలిసినది. ఈ రోజు దాని యొక్క వివరం మాకు కొద్దిగా తెలియపరచగలరా?
అవునండి, అలాగే. నమస్తే, చెప్పండి.
మేము కూడా ప్రతిరోజు ప్రవచనాలకు వస్తున్నామండి. కళ్యాణం తర్వాత పట్టాభిషేకం, శోభాయాత్ర కూడా ఉందన్నారు. దీని గురించి కొంచెం వివరించగా, ఎప్పుడు ఉంది, ఏ రకంగా ఉంటుంది, మేము కూడా అందరికీ చెప్పచ్చా అన్న విషయాలన్నీ కూడా ఒకసారి మాకు తెలియజేయండి సార్.
అవునండి అవునండి, మీ అందరికీ తెలుసు కదా, రోజు గురువు గారు గత ముప్పై రెండు ముప్పై మూడు రోజుల నుంచి కూడా సంపూర్ణ రామాయణ ప్రవచనాల మీద మనకి ఇక్కడ గాయత్రి ఉమెన్స్ కాలేజీలో ప్రవచనాలు చెబుతున్నారు. మనందరం కూడా విని ఆనందిస్తున్నాం. ఈ ప్రవచనాలు మార్చ్ ఏడో తారీఖు దాకా ఈ గాయత్రి మహిళా కళాశాల ప్రాంగణంలోనే జరుగుతాయి. ఏడో తారీఖు ప్రవచనాలు పూర్తి అవ్వగానే ఎనిమిదో తారీఖు ఉదయం ఆరు గంటలకి ఇక్కడ గాయత్రి ఉమెన్స్ కాలేజ్ కొమ్మాది, ఇందులోనే హోమంతో ఈ కళ్యాణ కార్యక్రమం క్రతువు స్టార్ట్ అవుతుంది. అయిన వెంటనే అక్కడ నుంచి కళ్యా హోమం ఇవ్వగానే మన ఈ ఎక్కడైతే రోజు ప్రవచనాలు జరుగుతున్నాయో ఇదే స్టేజ్ మీద మనకి కళ్యాణ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకి మొదలవుతుంది. మొదలయ్యి దాదాపు పన్నెండు పన్నెండున్నర దాకా జరుగుతుంది. ఈ దీని తర్వాత సాయంత్రం మూడు గంటల నుంచి గాయత్రి ఈ రెగ్యులర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ ఆ గ్రౌండ్స్ నుంచి ఈ రామలక్ష్మణుల విగ్రహాలని శోభాయాత్రతో ఈ మహిళా ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ వరకు కూడా తీసుకొస్తాము. దాంతోపాటు మొత్తం భక్తులు వీళ్ళందరూ కూడా కోలాటాలు, భజన బృందాలు, ఇవన్నీ విష్ణు సహస్రనామ పారాయణాలు ఇవన్నీతో కలిపి ఒక పెద్ద శోభాయాత్ర కింద ఆ రెగ్యులర్ కాలేజ్ నుంచి మన ఉమెన్స్ కాలేజ్ దాకా బ్రహ్మాండమైన శోభాయాత్ర కింద రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే స్టేజ్ మీద సాయంత్రం ఐదు గంటలకి మన శ్రీరామ పట్టాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి చూసి తరించమని మా ప్రార్థన.
ధన్యవాదాలు సార్.
గురువు గారిచే నిర్వహింపబడుతున్న ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం మన కొమ్మాది అష్టలక్ష్మి దేవాలయము అలాగే గాయత్రి విద్యా పరిషత్ వీళ్ళ సౌజన్యంతో జరుగుతోంది ఈ కాలేజీ ప్రాంగణంలో. కాబట్టి వారిద్దరి తరఫున కూడా భక్తజనులందరినీ సాదరంగా ఆహ్వానించి ఈ రామకార్యంలో పాల్గొనాలని మేము సపో సభక్తిపూర్వకంగా ప్రార్థిస్తున్నాం.
ప్రార్థిస్తున్నాం.